రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో భారీ బాంబు దాడి జరగడం చూసాము. చాలా మంది గాయపడ్డారని కూడా తెలియజేశారు. అయితే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? అసలు ఈ దాడి ఎవరు చేశారు సార్?
యా, బెంగళూరులో రామేశ్వరం కేఫ్ వెరీ పాపులర్. అది ఈ మధ్య హైదరాబాద్లో కూడా ఓపెన్ చేశారు. హైదరాబాద్లో మా ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళు చేశారు. సో దాదాపు 2 కోట్లు ఖర్చు అయిందని చెప్తున్నారు హైదరాబాద్ అంత.
ఓకే.
అంటే ఫ్రాంచైజ్ అనమాట. వాళ్ళ ఒరిజినల్గా బెంగళూరులో చేశారు, దాని ఫ్రాంచైజ్ ఇప్పుడు వేరే చోట్ల కూడా చేస్తున్నారు. అలా హైదరాబాద్లో కూడా వెరీ పాపులర్ అయింది.
ఓకే.
దీన్ని ఇద్దరు భార్యాభర్తలు దివ్య అండ్ రాఘవేంద్రరావు ఇద్దరు కలిసి చేశారు. వీళ్ళు అల్ట్రాన్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక కంపెనీ ఉంది, వీళ్ళు దాని తరపున ఈ రామేశ్వరం కేఫ్ చేశారు. ఈ పేరు వెనక కూడా ఒక స్టోరీ ఉంది. అదేంటంటే వీళ్ళిద్దరికి కూడా మన కలాం, అబ్దుల్ కలాం ఉన్నాడు కదా మాజీ ప్రెసిడెంట్, ఆయన అంటే చాలా ఇష్టం అనమాట. ఆయన పుట్టింది రామేశ్వరంలో కాబట్టి తను కేఫ్ పెట్టాలనుకున్నప్పుడు ఆయన పేరుతో పెడదామని వీళ్ళు రామేశ్వరం కేఫ్ అని పెట్టారనమాట.
ఓకే.
సో ఇది వీళ్ళ చాలా స్పీడ్గా ఇది హిట్ అయిపోయింది. సో వీళ్ళు ఇప్పుడు ఈ బ్రాంచ్ వచ్చి కుందనహల్లి బ్రాంచ్ అనమాట. బుక్ అంటే ఏదో అంటారు. సో ఇక్కడ దాదాపు రోజుకి 6,500 మంది భోంచేస్తున్నారు. అంటే ఎంత క్రౌడ్ ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. 4.5 కోటి పర్ మంత్ వీళ్ళ టర్న్ ఓవర్ అని చెప్తున్నారు. ఆ రకంగా చూసుకున్నప్పుడు సంవత్సరానికి 53 కోట్ల టర్న్ ఓవర్.
ఓకే.
సో ఆ స్థాయిలో ఇది హిట్ అయిపోయింది అనమాట. అందువల్ల ఎప్పుడు వెళ్ళినా క్యూలు ఉంటాయన్నమాట అక్కడ. అంత పెద్ద హిట్ అయింది ఈ రామేశ్వరం కేఫ్.
ఓకే.
అయితే మొన్న ఏం జరిగిందంటే అరౌండ్ 1 o'clock అట్లా మధ్యాహ్నం ఒక్కసారిగా ఒక బాంబు పేలింది. అందరూ సిలిండర్ ఏమైనా పేలింది అనుకున్నారు. సో బాగా క్రౌడ్ ఉన్నారు. ఆ క్రౌడ్లో అదేంటంటే మరీ పవర్ఫుల్ కాదు, కొద్దిగా లిమిటెడ్గానే ఉంది. దానివల్ల ఎవరు చనిపోలేదు, కానీ దాదాపు 9 మందికి గాయమయ్యారు. అందులో 4 మగవాళ్ళు, 3 స్త్రీలు. 9 మందిలో ఒక ఆమెకు మాత్రం కొద్దిగా సివియర్గా అయిందని చెప్తున్నారు. సో దీని మీద ఇమ్మీడియట్గా పోలీసులు రంగంలో దిగారు. సిసిబి అంటారు. సిసిబి అంటే సెంట్రల్ క్రైమ్ బ్యూరో దిగింది. తర్వాత ఎన్ఎస్జి కమాండోస్ వచ్చారు, నేషనల్ సెక్యూరిటీ కమాండ్స్.
ఓకే.
తర్వాత ఎన్సిటిఎస్ అంటే నేషనల్ కౌంటర్ టెర్రరిజం స్క్వాడ్ వాళ్ళు దిగారు. ఎన్ఐఏ కూడా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ వాళ్ళు కూడా దీని మీద చేయడం మొదలుపెట్టి ఇట్లా మల్టిపుల్ ఏజెన్సీస్ దీని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఇప్పుడు దాంట్లో పేలింది వచ్చి ఐఈడి అంటారు. ఐఈడి అంటే ఇంప్రవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్.
ఓకే.
దాన్ని ఒక వ్యక్తి హ్యాట్ పెట్టుకొని, మాస్క్ వేసుకొని, మఫ్లర్ వేసుకొని ఉన్న ఒక వ్యక్తి టక్ చేసుకున్నాడు. అతను రవ్వ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చి రవ్వ ఇడ్లీ తిన్నాడు. దాని తర్వాత బ్యాగ్ని తీసుకొని వెళ్ళి ఒక దగ్గర పెట్టాడు. అంటే అతను ముందే టైమర్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఆ టైంను చూసుకొని అక్కడ ఉండి కాసేపు టైమర్కి పేలడానికి ముందు అతను బయటికి వెళ్ళిపోయాడు.
ఓకే.
వెళ్ళిపోయిన కాసేపు తర్వాత అది పేలింది. సో ఇది జరిగింది. బేసిక్గా ఆమె ఇమ్మీడియట్గా దివ్య ప్రకటన ఇచ్చింది, నేను బయట ఉన్నాను, నాకు విపరీతం కాల్స్ వస్తున్నాయి. తర్వాత మా స్టాఫ్కి ఫోన్ చేస్తే పేలుళ్ళ అన్నారు. ఫస్ట్ ఏమో నేను ఏదన్నా గ్యాస్ సిలిండర్ పేలైందా అనుకున్నాను, కానీ లేదు, కిచెన్లో కాదు, బయట కిచెన్లో ఎవరికేం దెబ్బలు తగలలేదని చెప్పారు. లక్కీగా సిలిండర్లు ఉన్న ప్లేస్లో ఇది పేలలేదు కాబట్టి ప్రమాదం తగ్గింది, లేకుంటే చాలా సివియర్గా ఉండేది. ఏదేమైనా ఈ గాయపడిన వాళ్ళందరికీ నేను వైద్య ఖర్చులకి నష్టపరిహారం నేనే పే చేస్తాను అనేది కూడా ఆమె చెప్పారు. ఓన్ చేసుకున్నారు, మా హోటల్లో జరిగింది కాబట్టి.
ఓకే.
ఇప్పుడు ఆ హోటల్ని సీజ్ చేశారు మొత్తం. సీజ్ చేసి దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేశారు, ఇతను ఎవరు ఏంటనేది. అయితే పుకార్లు ఏం వస్తున్నాయంటే ఇతన్ని పట్టుకున్నారు అనేది వస్తున్నాయి. కానీ పోలీసులు దయానంద్ అని ఆయన సిటీ కమిషనరు స్టేట్మెంట్ ఇచ్చాడు ఈరోజు. ఆయన ఏం చెప్తున్నారంటే, మేము ఇప్పటివరకు ఎవరిని పట్టుకోలేదు, నలుగురిని అదుపులోకి తీసుకున్నాము, వాళ్ళని డౌట్ అంటే సీసీటీవీలో చూసాము, సీసీటీవీలో ఆ వ్యక్తికి దగ్గరగా ఉన్న నలుగురిని మేము ఐడెంటిఫై చేసాము. అయితే ఆ నలుగురు కాదని మేము నిర్ధారించుకొని వాళ్ళని వదిలేసాము. వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అవన్నీ చూసి ఆ నలుగురు ఆ టైంలో అక్కడ లేరు, వేరే చోట ఉన్నట్టు ఎల్బీస్ కూడా ఉన్నాయి. సో అందుకని మేము వాళ్ళని వదిలేసాము. ఇంకా still hunting is going on. ఒక 8 టీములు దీని మీద వర్క్ చేస్తున్నాయి అనేది చెప్పారు. దీని తర్వాత దేశవ్యాప్తంగా కూడా రెడ్ అలర్ట్, మన హైదరాబాద్లో కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇదేమన్నా తీవ్రవాదుల చర్యనా లేకపోతే ఎవరైనా ఇండివిజువల్గా చేశారా? మ్యాక్సిమం ఈ ఐఈడీలు వాడేవాళ్ళు దేశంలో టెర్రరిస్ట్ గ్రూపులు, నక్సలైట్లు ఇలాంటి వాళ్ళు వాడుతుంటారు అన్నమాట.
ఓకే.
అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే వాళ్ళే వాడతారు తప్ప ఎవరో ఇండివిజువల్కి ఇది అంత ఈజీగా దొరకదు. సో అందువల్ల ఇది ఒకవేళ ఏ గ్రూప్ చేస్తుండొచ్చు, ఇదేమన్నా టెస్ట్ చేయడానికి పెట్టారా అంటే ఒక్కోసారి రిహార్సల్స్కి కూడా వీళ్ళు ట్రై చేస్తుంటారు.
అవును.
రిహార్సల్స్కి ఏమైనా ట్రై చేస్తున్నారా, దీని తర్వాత నిజంగానే పెద్ద బ్లాస్ట్ జరిగే అవకాశం ఉందా అన్న రీతిలో కూడా మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఒక్కసారిగా అన్ని రకాల ఇంటెలిజెన్స్ ఏజెన్సీసు, ఇటు నేషనల్ ఏజెన్సీస్ ఇవన్నీ కూడా అలర్ట్ అయ్యి దీని మీద దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. అనేక స్టేట్ గవర్నమెంట్లకు కూడా అలర్ట్ ఇది హోమ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది. సో దీంట్లో ఒక చిన్న స్టోరీ కూడా బయటకు వచ్చింది. అదేంటంటే కుమార్ అలంకృత్ అనే ఒక అబ్బాయి, 24 ఏళ్ళు, అతను టెక్కీ అనమాట. అంటే సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తాడు. ఎందుకంటే మధ్యాహ్నం చాలామంది సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి ఇక్కడికి వచ్చి భోజనం చేస్తుంటారు. అలాగే ఒక అబ్బాయి బీహార్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్న అబ్బాయి ఆ టైంలో భోజనం చేస్తున్నాడు. కరెక్ట్గా పేలడానికి కొన్ని సెకండ్ల ముందు వాళ్ళ అమ్మ నుంచి కాల్ వచ్చింది. అమ్మ నుంచి కాల్ వచ్చిందే సరిగ్గా సిగ్నల్ లేదని అతను జస్ట్ 10 మీటర్లు బయటికి వెళ్ళాడు. లేదంటే అతను బ్యాగ్ దగ్గరగా ఉన్నాడు.
ఓకే.
సో అతను కానీ ఆ మదర్ నుంచి కాల్ లేకపోయింటే అతను సివియర్ అయ్యిండేది. సో అతను 10 మీటర్స్ వెళ్ళాడు. వెళ్ళి కాల్ మాట్లాడుతూ ఉండేసరికి ఇక్కడ పేలింది. అతను కూడా గ్యాస్ సిలిండర్ ఏమనుకున్నాడు ఫస్ట్లో. తర్వాత చూస్తే తన దగ్గర తను ఎక్కడైతే కరెక్ట్గా నిలబడి తింటున్నాడో అక్కడే పేలింది.
ఓకే.
అతను ఒకసారిగా షాకుకు గురై మా అమ్మ నన్ను కాపాడిందని అతను సెంటిమెంట్లకు చెప్తున్నాడు. ఇలాంటివి అనేక స్టోరీలు బయటకు వస్తున్నాయి అన్నమాట దీంట్లో.
ఓకే.
సో జనరల్గా ఏంటంటే మనకి ఈ మధ్యకాలంలో ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అనేవి బాగా తగ్గాయి. అంటే మోడీ గవర్నమెంట్ చాలా ఎఫెక్టివ్గా టెర్రరిజాన్ని మన దేశంలో నిర్మూలించడానికి ఎఫెక్టివ్గా పనిచేస్తుందని మనం చెప్పచ్చు. అట్లాగే స్టేట్ గవర్నమెంట్స్ కూడా దీని మీద దృష్టి పెట్టాయి. సో యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్స్ కానీ రకరకాల ఫోర్సెస్ దీని మీద వర్క్ చేస్తున్నారు. ముఖ్యంగా సముద్ర మార్గం నుంచి వచ్చి గతంలో కూడా ముంబై టెర్రరిస్ట్ అటాక్స్ 26/11 చేశారు కాబట్టి ఇప్పుడు సముద్ర గస్తీలు పెంచడం కానీ, ఆ తర్వాత అనేక చర్యలు తీసుకోవడం కానీ, ముందస్తుగా అరెస్టులు చేయడం కానీ ఎన్ఐఏ ఇదే పనిలో ఉంటుంది అన్నమాట.
అవును.
సో ఇవి చేస్తున్నారు. అందుకని ఈ మధ్యకాలంలో జరగలేదు ఇది. బెంగళూరు ముందు నుంచి కూడా ఇటువంటి కొంత సెన్సిటివ్ వ్యవహారం ఉంది. హైదరాబాదు, బెంగళూరు మనకి సౌత్ ఇండియాలో, ఆ తర్వాత కోయంబత్తూరులో కూడా జరిగాయి గతంలో.
ఓకే.
అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఇదేంటంటే జనరల్గా ఇంత రద్దీ ప్రాంతంలో అతను వచ్చి పెట్టాడంటే ఖచ్చితంగా అతను ఏ టెర్రరిస్ట్ అయి ఉంటాడు ముందే. అందుకనే హ్యాటు ఇవన్నీ ముందు జాగ్రత్తగా అవన్నీ తీసుకొచ్చాడు. లేదా ఇంకా కూడా ఏమన్నా మారువేషం వేసుకున్నాడా, మాస్క్ ఏమైనా పెట్టుకున్నాడా, ఇవన్నీ కూడా తెలియదు.
ఓకే.
సో వీటన్నిటి మీద దీంట్లో ఇటువంటి యాక్టివిటీస్లో ఎక్స్పర్టైజ్ ఉన్న ఏజెన్సీస్ రంగంలోకి దిగాయి. ఎఫ్ఎస్ఎల్ కూడా రంగంలోకి దిగింది, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్. వాళ్ళు అక్కడ ఉన్న మెటీరియల్ అంతా కలెక్ట్ చేసుకున్నారు. ఆ బ్యాగ్ మీద కూడా ఏమన్నా ప్రింట్స్ ఉన్నాయా, అవేమన్నా ఇంతకుముందు మ్యాచ్ అవుతాయా ఎవరితోనైనా అనేది వాళ్ళు చూస్తున్నారు. అట్లాగే ఫేస్ రికగ్నైజేషన్ సాఫ్ట్వేర్ కూడా ఉపయోగిస్తున్నారు. ఈ సీసీటీవీలో ఉన్న దీంతో ఫేస్ రికగ్నైజ్ చేయడం ఏమన్నా జరుగుతుందా అని. సో అక్కడైతే అతను బయట వస్తున్న సీసీటీవీలో అంత క్లియర్గా రెజల్యూషన్ లేదని చెప్తున్నారు.
ఓకే.
సో రెజల్యూషన్ ఉన్న దీన్ని ఆ ఏరియాలో అతను ఎక్కడి నుంచి వెళ్ళి ఉండొచ్చు, ఆటో ఎక్కడా, లేకపోతే వెహికల్ ఎక్కడా, వేరే పర్సనల్ వెహికల్ ఏమైనా ఎవరైనా ఉన్నారా, ఇదంతా కూడా సీసీటీవీలో పరిశీలిస్తున్నారు అనమాట. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది.